నమస్తే, నేను మీ journalist siddhu. సో శ్రీరామనవమి వస్తుంది. శ్రీరామనవమిలో ప్రతి ఒక్కరూ రామనవమిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటారు. సో అందులో భాగంగానే నారాయణపేట జిల్లా, అంటే ఇప్పుడు కొత్త జిల్లా అయితే ఉందో నారాయణపేట జిల్లాకు సంబంధించిన ఆలయ విజువల్స్ మనం చూస్తున్నాము. ఆంజనేయ స్వామి దేవాలయము అండ్ అక్కడే శ్రీరామనవమిని ఈసారి అంగరంగ వైభవంగా చేయడానికి భూమిడి గ్రామస్తులు అయితే ముందుకొచ్చారు. అయితే వాళ్ళు మన దగ్గర నుంచి కొంత మొత్తాన అంటే డొనేషన్స్ రూపేణా ఏదైనా అవసరానికి అంటే రామాలయానికి మీకు తోచినంత ఏదైనా చేయండి అనేసి మన దగ్గరకు వచ్చారు. సో మనతో పాటు సత్య ఉన్నారు. సో సత్య అదే భూమిడి గ్రామం నుంచి ఒక్కసారి ఆయన అడిగి తెలుసుకుందాము, నిజంగా ఆలయం అసలు విశేషాలు ఏంటి అండ్ ఎంతమంది ఉంటారు వాళ్ళ ఊళ్ళో, సో ఎలా అంటే లాస్ట్ ఇయర్ ఎలా జరిగింది, ఈ సంవత్సరం ఎలా చేయబోతున్నారు అన్నది.
మొదటిసారి మొదటిసారి ఇది ఫస్ట్ జాతరలు జరుగుతాయి.
సత్య గారు, అచ్చా, మొదటిసారి అంటే ఇప్పటిదాకా అంటే మీ ఊర్లో ఎప్పుడైనా జాతరలు జరుగుతూనే ఉంటాయి.
అంటే శనివారాలని శ్రావణ మాసంలో ఫస్ట్ శనివారం, సెకండ్ శనివారం అని ప్రతి అంటే ఇప్పుడు మాది గ్రామ పంచాయతీ వచ్చేసి చాలా పెద్దది.
టోటల్ ఎంతమంది ఉంటారు?
పోస్టింగ్ పరంగా, పోస్ట్ ఆఫీస్ పరంగా పక్కపక్కలే అనుకొని ఉంటాయి. చిన్న చిన్న పల్లెలు చుట్టుపక్కల ఒక ఉంటాయి. టోటల్ ఓట్ బ్యాంక్ వచ్చేసి ఎంపీటీసీ అట్లా అనుకో ఒక 4000 ఓట్లు. చిన్న చిన్న పల్లెలు పల్లెలుగా డివైడ్ అయ్యి అనుకోని ఒక హాఫ్ మీటర్ డిస్టెన్స్లో, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అట్లా ఉంటుంది.
4000.
ఇప్పుడు ఒక పల్లె, చిన్న పల్లె గొర్రెలోన్ బాయి ఒక చిన్న విలేజ్లో ఈసారి శ్రీరామనవమి చేద్దామని అనుకుంటున్నాము. మాకు ఎట్లాంటిదంటే ఊర్లో ఉన్న కొంతమందితో కలెక్ట్ చేస్తే మహా అంటే ఒక 10,000 వరకు రావచ్చు. బట్ మిగతాదంతా మేము చుట్టూ మాకు ఫుడ్ కానీ, తర్వాత శ్రీరాముడి విగ్రహాలు కానీ, తర్వాత బ్రాహ్మణ ఖర్చు కానీ, తర్వాత మంగళ వాయిద్యాల ఖర్చులు కానీ, టెంట్లు కానీ, ఇవన్నీ కూడా ఖర్చు ఎక్కువ మోతాదులో అవుతుంది. దాన్ని మేము ఎట్లా చేయాలో మాకు అర్థం కావట్లే. అందుకే నేను ఒకసారి మీకు కాల్ చేసి అన్నగారు మాకు ఏదన్నా ఇప్పుడు బయట నుంచి బయట ప్రజల నుంచి మాకు హెల్ప్.
తప్పకుండా, ఎందుకంటే మీరు శ్రీరామనవమి రోజు ఇప్పుడు నేనున్నాను, నా ఊరికి నేను వెళ్ళలేను కాబట్టి నా వంతు సహాయంగా నేను ఎంతో కొంత ఇస్తాను.
అదే
అలానే మీరు కూడా మీరు ఊళ్ళకు వెళ్ళలేని వాళ్ళు ఉంటే, లేకపోతే ఏదో ఒక ఆలయానికి మీరు డొనేట్ చేయాలి అనుకుంటే మాత్రం ఇక్కడ స్క్రోలింగ్లో మాత్రం ఒక నంబర్ మీకు కనిపిస్తుంది. ఆ నంబర్కి మీరు ఫోన్పే అయినా గూగుల్ పే అయినా లేకపోతే ఆ బ్యాంక్కి మీ తరఫు నుంచి డొనేషన్స్ పంపించవచ్చు. ఒక్కసారి మీ ఆలయ విశేషాలు చెప్పండి.
మా ఊరు ఆంజనేయ స్వామి. చుట్టుపక్కల మాకు ఒక 20 ఆంజనేయ స్వామి గుళ్ళు ఉంటాయి మా చుట్టుపక్కల ఊర్లలో. మా ఊరు మెయిన్ ఊరు బూండికి పోలిస్తే మాది గొర్రెలోని బాయి. మా ఊరు చిన్న పల్లెటూరు అయినా మంచి విశేష అంటే ఇది మొన్న అయోధ్య రామ మందిర్ జరిగినప్పుడు, రామ మందిర్ ప్రతిష్ట జరిగినప్పుడు మా ఊర్లో మేము తీసుకుని అందరు కొంతమంది డొనేట్ చేసుకొని, మామ వాళ్ళు, మా కజిన్స్ అందరు డొనేట్ చేసుకొని ఇలా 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 ఒక్కొక్కరు ఆ కార్యక్రమాలు 2 రోజులు అంగరంగ వైభవంగా జరిగింది ఇది.
ఈ వీడియో ఎప్పటిది ఇది?
చాలా బాగా చేశారు.
చాలా బాగా జరిగింది. ఎందుకంటే పల్లెటూరులే అంటే మన సంస్కృతి సంప్రదాయాలకి నిలువెత్తు సాక్ష్యం అన్నది ఇక్కడ కనిపిస్తుంది మనకు.
బాగా పల్లెటూరులో అక్షింతల కార్యక్రమం తీసుకొని తర్వాత అయోధ్య ప్రతిష్ఠ రోజు కూడా అందరు చాలా పెద్ద మొత్తంలో చేసారు ఆ రోజు.
చాలా బాగా చేస్తున్నారు. అంటే కుల మతాలకి అతీతంగా అంటే ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మీరు కండువా కప్పి ఇలా తీసుకొస్తున్నారు.
చాలా అతీతంగానే. ఈసారి కూడా ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి చాలా పెద్ద మొత్తంలో ఫస్ట్ టైం మనం ఈసారి ఖచ్చితంగా ఈ గుడి ఇదైతే తీసుకుంటున్నాం. మన దగ్గర శివాలయం విగ్రహాలు ఉంటాయి మా దగ్గర, అవి త్రవ్వకాల్లో బయటపడ్డాయి. దగ్గర దగ్గర ఉండొచ్చు ఒక 150 సంవత్సరాలు అని మేము అంచనా వేస్తున్నాం. మా తాతలను అడిగితే ఏమంటారు, ఇవి ఒక 70-80 సంవత్సరాలు ఉన్నాయి అని అన్నారు. తర్వాత కొంతమంది వచ్చి చెప్తే అది దగ్గర దగ్గర 100 years దాటి ఉంది, ఇప్పట్లో ఇవి కావు. ఒక కాలువ తవ్వుతుంటే అవి బయటపడ్డాయి, వాగుకు సంబంధించి తవ్వుతుంటే అది బయటపడ్డాయి విగ్రహాలు ఇప్పటికి ఉన్నాయి.
వాగుకు సంబంధించి. ఓకే.
ఆ శివాలయం నిర్మాణం కూడా మాకు ఉంది. నెక్స్ట్ ఆ కార్యక్రమానికి కూడా నేను ఇట్లే డొనేషన్స్ కలెక్ట్ చేసి శివాలయం కట్టించాలనుకుంటున్నాము. తర్వాత రానున్న రోజుల్లో ఇప్పుడు మనకు 17 మాకు చాలా ఇదిగా ఉంది, బడ్జెట్ పరంగా మేము చాలా లోలో ఉన్నాం. ఖచ్చితంగా అందరు సపోర్ట్ కావాలి, దేవుడి దయ వల్ల మన కార్యక్రమం మంచి సక్సెస్ కావాలి, అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై చిన్న విషయం ఏంటంటే మాకు చిలుకూరు శివాలయం అర్చకులు సురేష్ మహారాజ్, ఆత్మారాం మహారాజ్ గారు మాకు ఐడల్కు సపోర్ట్ చేశారు.
రైట్.
ఆయనకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లాగే బంగారయ్య శర్మ గారు కూడా మాకు కొంచెం అంటే ఆర్థికంగా సపోర్ట్ చేస్తా అని చెప్పారు. మాకు కూడా దానికి చాలా ధన్యవాదాలు ఇద్దరు స్వామీజీలకు. మేము ఇంకా వీళ్ళిద్దరిని అంటే కన్సల్ట్ అయ్యాము, మాకు దాని త్రూ మాకు హెల్ప్ అయితే అయ్యింది. చాలా thanks అండి వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు. మీరు కూడా మీ వంతు సాయం చేసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. అన్న త్రూ నాకు ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా ఇట్లా జరుపుకుంటూ పోతే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం.
ఇది ఆలయం. ఆలయం వీడియోస్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఆంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించి అభ్యర్థన అయితే మన దాకా వచ్చింది. సో స్వయంగా శ్రీరాముడే అండ్ ఆంజనేయ స్వామి ఇక్కడ తీసుకొచ్చారు అనేసి నేను అనుకుంటున్నాను. నా వైపు నుంచి ఆలయానికి సంబంధించి ఒక 1000 రూపాయలనైతే నేను ఇక్కడ డొనేషన్ బాక్స్లో అయితే నేను వేస్తున్నాను. ఏదైతే కింద నంబర్ కనిపిస్తుందో దానికి మీరు కూడా సంప్రదించవచ్చు అండ్ వాళ్ళకి కాల్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు అండ్ దాని తర్వాతే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు. సో 1000 రూపాయలు లేకపోతే 500 మీ ఇష్టం. అంటే 50 రూపాయల నుంచి మీరు ఎంతైనా, అంటే వీళ్ళకు అంటే వీళ్ళు ఎవరో జల్సాలకు వాటికి మనం ఇక్కడ ఇవ్వట్లేదండి. మనం కేవలం ఇస్తుంది ఆంజనేయ స్వామి అండ్ శ్రీరాముల వారి కళ్యాణానికి మాత్రమే మనం ఇక్కడ ఇలాంటి డొనేషన్స్ని మాత్రమే ఇస్తున్నాము. అండ్ journalist siddhu ఛానల్ నుంచి మనం కూడా ఇలాంటివి అంటే ఏదైనా ఆలయాల గురించి, లేకపోతే ఏదైనా పాఠశాలల గురించి, లేకపోతే ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాల గురించి మాత్రమే మనం డొనేషన్స్ అన్నవి రేస్ చేస్తుంటాము. అందులో భాగంగా మొదటిసారిగా నా ఛానల్ నుంచి అభ్యర్థన చేస్తున్నాను నేను. సో ఏదైతే శ్రీరాముల వారి కళ్యాణంలో మనం కూడా భాగస్వాములు అవుదాం, వీళ్లకు మన తరఫు నుంచి చేయూతనిద్దాం. ఓకే, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.